Hi friends, welcome to cbcharepalli brahmanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో చిక్కుడుకాయ పచ్చికారం అండి, చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చి కొబ్బరి, కొత్తిమీర అది వేసి చేస్తారు. ఆ చిక్కుడుకాయ ఆరోగ్యానికి మంచిది కదండి, ఖచ్చితంగా చేసుకొని తినండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఈ కారం పచ్చికారము సూపర్గా ఉంటుందండి. టేస్ట్ చాలా బాగుంది, కమ్మగా ఉంటుంది. అయితే ఉల్లిపాయ స్కిప్ చేసి తినండి. మేము ఉల్లిపాయ వేసి చేస్తారు, అది ఒక్కటే ఉల్లిపాయ వేసింది. అంటే ఉల్లిపాయ వేస్తారు వీటిల్లో, ఈ పదార్థంలో వేస్తే రుచి అనేది బాగుంటుంది. ఉల్లిపాయ లేకుండా కూడా చేసుకొని తినచ్చు, మీరు అట్లా కూడా చేసుకొని తినండి, చాలా రుచిగా ఉంటుందండి. చిక్కుడుకాయ ఆరోగ్యానికి మంచిది. మీరు కూడా ఖచ్చితంగా చేసుకొని తిని ఎలా ఉందో మాకు తెలియజేయండి. ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయండి. ధన్యవాదాలండి. Thank you very much. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మా ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులందరూ కొత్తగా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూసినప్పుడు మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. ధన్యవాదాలండి. Thank you very much.
నేనండి ఈరోజు చిక్కుడుకాయ పచ్చికారం చేస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు చిక్కుడుకాయలు, ఆయిలు, పసుపు, ఉప్పు, పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర, కొత్తిమీర, ఉల్లిపాయ, కొబ్బరి అండి. ఇది పచ్చి కొబ్బరి. మీకు కావాలంటే పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు, వేసుకోకపోయినా పర్వాలేదు. ఇప్పుడు ఈ చిక్కుడుకాయలు ఇవి ఒలుచుకోవాలండి. ఒలిచి చూపిస్తా. ఇది మట్టుకు సన్నగా తరుక్కోవాలి. ఉల్లిపాయ ఒకవేళ ఇష్టం లేని వాళ్ళు మామూలుగా చేసేసుకోవచ్చు. ఇవి బాగా శుభ్రం కడిగినానండి. కడిగి ఈ రంధ్రాల గిన్నెలో వేసిన. ఇప్పుడు ఒకవేళ పుచ్చులుంటే ఇట్లా చీల్చుకోవాలి, లేదు అంటే ఇట్లయినా వేసేసుకోవచ్చు డైరెక్ట్గా. ఇట్లా చేసుకోవాలండి. కొన్ని కొన్ని బాగుంటాయి, కొన్ని కొన్ని బాగుంటాయి. విత్తనాలు ఉండే కాయలైనా పర్వాలేదండి, బాగుంటాయి. ఇవన్నీ ఈ విధంగా చేసుకోవాలి. చిక్కుడుకాయలు ఉడకబెద్దామండి. ఒకటేదన్నా గిన్నె తీసుకొని స్టవ్ వెలిగించుకొని ఇవి దీంట్లో వేసేసుకొని, అర్జెంటు కావాలంటే కుక్కర్లో అయినా వేసుకోవచ్చు అండి. నేను ఇట్లా ఉడకబెట్టేస్తున్నా. దీంట్లోనే కొంచెం పసుపు, కొద్దిగా ఉప్పు. ఇది ఉడికే లోపల మనము పచ్చిమిరపకాయ అవన్నీ పేస్ట్ చేసుకుందామండి. అవన్నీ చూపిస్తా వేసేటి. ఇప్పుడు అండి పచ్చి కొబ్బరి సన్నగా తరుక్కొని వేసుకోవాలి అన్ని మిక్సీకి. మనకి ఎంత కావాలంటే అంత. పచ్చిమిరపకాయలు ఇవి ఇంతలా ఉన్నాయి కానీ కారం లేవులేండి, చూడ్డానికి ఇంత బాగుంది. మనకి ఎంత కారం కావాలో అన్ని వేసుకోవాలి. కొత్తిమీర అండి, ఈ చారులోకి పనికొస్తాయి. కొద్దిగా జీలకర్ర, ఉప్పు అండి తగినంత. ఇప్పుడు దాంట్లో ఉడకబెట్టిన దాంట్లో వేసినాం కదా, ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఇవన్నీ మిక్సీ పట్టుకొని వస్తామండి. ఉల్లిపాయలండి ఇట్లా తరుక్కోవాలి సన్నగా. చూద్దామండి ఉడికిందో లేదో ఒకసారి. ఈ గింజలు ఉన్నాయి కదా, ఉడికిపోయిందండి. ఇంక గింజలు ఉడికితే ఇవి ఉడికినట్టే చిక్కుడుకాయలు. ఇప్పుడు దీంట్లో ఉడగొట్టేస్తామండి. ఇది బాగా ఉడికిన తర్వాత తిరమాత వేస్తాము. స్టవ్ ఆన్ చేసి బాణలు పెట్టినానండి. ఆయిల్ కొద్దిగా, ఎక్కువే బట్టదులేండి, కొద్దిగా కొంచెం కాగితే ఆవాలు వేసుకోండి. కొద్దిగా ఆవాలండి. వేగిపోయినాయి. ఇప్పుడు ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు ఇవి కొంచెం దోరగా వేగాలండి.
వేయినాయండి ఉల్లిపాయలు. ఇప్పుడు చిక్కుడుకాయలు వేసుకుందాము. ఇప్పుడు పచ్చికారం కూడా వేసుకుందాం. ఇదిగో మిక్సీ పట్టుకొని వచ్చినానండి. ఇట్లా ఇదంతా బాగా కలుపుకొని కొంచెం సేపు బాగా మగ్గాలండి. మనము ఈ మిక్సీ దాంట్లో కొద్దిగా నీళ్లు వేసుకుందాము. ఇవన్నీ కొంచెం నీళ్లు వేసుకొని దీంట్లో వేస్తున్నా. ఇదంతా బాగా కలుపుకోవాలి. ఎందుకంటే పచ్చి వేసినాం కదండి, అందుకని కొంచెం మగ్గుతే బాగుంటుంది. అయిపోయిందండి. పచ్చికారం వేసినాక మగ్గబెట్టినా కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఒక గిన్నెలో తీసుకొని ఇంకా చూపించడమేనండి. చిక్కుడుకాయ పచ్చికారం కూర అండి రెడీ అయిపోయింది. మీరు కూడా చేసుకొని తిని ఎలాగుందో మాకు తెలియజేయండి. ఇది చపాతీలో కూడా బాగుంటుందండి.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to cbcharepalli brahmanavantalu.